ఏలూరు జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో బైక్ చోరీల కేసుల్లో ముద్దాయిలను ద్వారకా తిరుమల పోలీసులు అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి పన్నెండు బైకులు స్వాధీనం చేసుకున్నారు. ఈ నెల పన్నెండో తేదీ ద్వారకా తిరుమల పంచాయతీ కార్యాలయం ముందు ఓ షాపు వద్ద పార్క్ చేసిన బైక్ను గుర్తు తెలియని వారు ఎత్తుకెళ్లారు. దాంతో బాధితుడు కిషోర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న ద్వారకా తిరుమల పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి బైక్ చోరీ దొంగలను పట్టుకున్నారు. దొంగల దర్యాప్తులో భాగంగా ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు బైకులు, అదేవిధంగా దెందులూరు, పెదపాడు, నిడమర్రు, తాడేపల్లిగూడెం, ఆకివీడు, చేబ్రోల్ పోలీస్ స్టేషన్ల పరిధిలో బైక్ చోరీ కేసుల్లో మరో తొమ్మిది బైకులను, మొత్తం కలిపి పన్నెండు బైకులను దొంగల నుంచి పోలీసులు స్వాధీనం చేసుకుని వీటి విలువ సుమారు తొమ్మిది లక్షలు ఉంటుందని ఏలూరు డీఎస్పీ శ్రవణ్ కుమార్ తెలిపారు.
నమస్కారం. ఈరోజు మన ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ పరిధిలో, అదేవిధంగా మన ఏలూరు జిల్లా పోలీసు, అదేవిధంగా వెస్ట్ గోదావరి ఏరియాలో కూడా ఈ బైక్ దొంగతనాలు చేస్తున్నటువంటి ముద్దాయిల్ని ఈరోజు మన ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు, అదేవిధంగా భీమడోలు సిఐ గారు ఆధ్వర్యంలో ఒక మంచి చక్కని క్యాచ్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు ఎవరైతే మనకి ఈ ముద్దాయిలైనటువంటి ఆరాల్ ప్రవీణ్ కుమారు, అదేవిధంగా పోగోలు శివనాగు, అదేవిధంగా ద్రోణాద్రి సాయి వంశీ, వీళ్ళు ముగ్గురు కూడా ఒక ముఠాగా ఏర్పడి ముఖ్యంగా ఈ ద్వారకా తిరుమలలో మన ఫిర్యాదుదారుడైనటువంటి ఈ పెద్దింటి రాము గారు, రామ్ కుమార్ గారు తన బైక్ని పెట్టుకుని ఉన్నారు. ఆ బైక్ని దొంగతనం చేయడంతో దర్యాప్తులో భాగంగా మన ద్వారకా తిరుమల ఎస్ఐ గారు వారి సిబ్బంది ఎంతో చాకచక్యంగా ఇతన్ని పట్టుకోవటం జరిగింది. వీళ్ళని వాళ్ళని ఇంట్రాగేషన్ చేసిన సమయంలో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇదే కాదు, మేము సుమారుగా పన్నెండు బైకులు దొంగతనం చేశాం అని చెప్పి చెప్పడంతో అన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు ఈ మోటార్ సైకిల్స్ మన ద్వారకా తిరుమల పోలీస్ స్టేషను, ఏలూరు, చేబ్రోలు, నిడమర్రు, తాడేపల్లిగూడెం, ఆకివీడు ఈ పోలీస్ స్టేషన్ ఏరియాలో అంతా కూడా వీళ్ళు ఈ దొంగతనం చేయడం జరిగింది. సరే, ఈ ముద్దాయి ఎవరైతే ఈ ద్రోణాదుల సాయి అతను గతంలో కూడా భీమడోలు పోలీస్ స్టేషన్ లో అనేక కొట్లాట కేసుల్లోనూ అలానే మర్డర్ కేసులో కూడా ఉన్నారు. తన పైన షీట్ ఉంది. అదేవిధంగా వీళ్ళు ముగ్గురు కూడా ఆ, దీనిపైన వీళ్ళపైన కూడా షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఎవడైతే ఈ సాయి గతంలో ఈ దీంతో పాటు దొంగతనాలకు అలవాటు పడి, నేరాలకు అలవాటు పడి ఒక ముఠాగా ఏర్పడి చేస్తున్నారు. ఇతని పైన పీడీ యాక్ట్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజు మన ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు వాళ్ళ టీం చాలా కష్టపడి వీళ్ళందరినీ కూడా ట్రేస్ చేయడం జరిగింది. ఆ ఆ విధంగా ఈ బండ్లు కూడా రికవరీ చేశారు. ఆ వీళ్ళందరినీ కూడా రివార్డ్స్ సిఫార్సు చేయడం జరుగుతుంది. ఈ పళ్ళు బళ్ళన్నీ కూడా సుమారు తొమ్మిది లక్షల రూపాయలు.
ఎన్ని కలిసి వస్తున్నారు?
మొత్తం పన్నెండు వెహికల్స్.
Okay sir.